వరుసబెట్టి ఢిల్లీకి వెళ్తున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. వెళ్లేది కేబినెట్ విస్తరణ కోసమేనా? అదే నిజమైతే ఆ ఐదు పదవులు దక్కేదెవరికి? మరికొద్ది గంటల్లో కీలక ప్రకటన ఉండొచ్చనే చర్చ గాంధీ భవన్ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనపై కాంగ్రెస్ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. కొంతకాలంగా కేబినెట్ విస్తరణపై అనేక రకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ గవర్నర్ను కలిసి చర్చించడం, తాజాగా మరోసారి ఢిల్లీ బాట పట్టడంతో కేబినెట్ విస్తరణ వ్యవహారం కొలిక్కి వచ్చే అవకాశం ఉందనే చర్చ మరోసారి జోరందుకుంది. ఢిల్లీ చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పెద్దలతో చర్చించారు. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, కేసీ వేణుగోపాల్, దీప్దాస్ మున్షీతో రెండు గంటలకు పైగా చర్చలు జరిపినట్టు తెలుస్తోంది. కేబినెట్ బెర్తుల భర్తీ అంశంతో పాటు కొత్త పీసీసీ చీఫ్ అంశంపై కూడా వీరి మధ్య చర్చకు వచ్చినట్టు సమాచారం. కొద్ది రోజుల క్రితమే ఢిల్లీ పర్యటనలో ఈ అంశంపై పార్టీ పెద్దలతో రేవంత్ రెడ్డి చర్చించారని, కేబినెట్ విస్తరణపై అధిష్టానం నుంచి సూత్రప్రాయంగా అంగీకారం తీసుకున్నారు అనే వార్తలు కూడా వచ్చాయి. ఈ క్రమంలో తాజాగా ఆయన పార్టీ పెద్దలతో ఏ ఏ అంశాలపై క్లారిటీ తీసుకున్నారు అనే అంశంపై చర్చ జరుగుతోంది. మరోవైపు సీఎం రేవంత్ ఢిల్లీ టూర్పై ఆశావహుల ఆసక్తికి మరో కారణం కూడా ఉందని తెలుస్తోంది. ఎల్లుండితో ఆషాఢమాసం మొదలు. దీంతో రేపు ఒక్కరోజే అవకాశం ఉండడంతో కేబినెట్ విస్తరణ అంశంపై మరికొద్ది గంటల్లో ఏదో ఒక ప్రకటన ఉండొచ్చు అనే చర్చ జరుగుతోంది.